చంద్రన్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా చీమకుర్తిలో ఆదివారం నిర్వహించిన మహిళల కబడ్డీ పోటీలకు విశేష స్పందన లభించింది. పట్టణంలోని ఎంఎన్ఆర్ అపార్ట్మెంట్స్ ప్రాంగణంలో నిర్వహించిన ఈ పోటీలను నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు, కబడ్డీ పోటీల్లో మహిళలు పాల్గొని తమ ప్రతిభను చాటారు. కాగా ముగ్గుల పోటీల్లో ప్రథమ స్థానం సాధించిన చీమకుర్తికి చెందిన కె విజయలక్ష్మికి 1,00,000 రూపాయల బహుమతిని బిఎన్ విజయ్ కుమార్ అందజేశారు. ద్వితీయ బహుమతి చీమకుర్తికి చెందిన సుజాతకు 50,000 రూపాయలు, తృతీయ బహుమతి ఎస్ఎన్ పాడుకు చెందిన సుబ్బలక్ష్మికి 25,000ను ప్రదానం చేశారు. ఇక కబడ్డీ పోటీల్లో ప్రథమ బహుమతి వైజాగ్ టీం, ద్వితీయ బహుమతి ప్రకాశం, తృతీయ బహుమతిని ఇంకొల్లు టీంలు సాధించాయి. కార్యక్రమంలో మహిళా నాయకులు ఆరికట్ల సుమతి, తెలుగుదేశం పార్టీ నాయకులు మన్నం ప్రసాద్, గొల్లపూడి సుబ్బారావు, ఎడ్లపల్లి రామబ్రహ్మం, మన్నం నాగరాజు, ఉన్నం సుబ్బారావు, కాట్రగడ్డ రమణయ్య, పూనాటి వెంకట్రావు, అవనిగడ్డ శేషారావు, గొట్టిపాటి రాఘవరావు, మద్దినేని హరిబాబు, రావిపాటి రాంబాబు మరియు సంతనూతలపాడు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహా
6 ఎస్ లలిత, 7 సుకన్య ఎం సుకన్య, 8 ఎం వెంకటలక్ష్మి, 9 కె విజయదుర్గ, కె అంజలి 10. అందరికీ ముగ్గుల రావద్దు, ముగ్గుల రావద్దు ప్లీజ్. 8వ నెంబర్ 7 విజయలక్ష్మి.
9 కె విజయదుర్గ, 10 కె అంజలి, 11 కుమారి బిడ్డు కుమారి బొత్తు సారీ 12 బొత్తు సుస్మిత, 12 బొత్తు సుస్మిత, 13 ఇంటూరు గాయత్రి, 14 ఎం వాణి, 15 ఏ పద్మావతి.
వెనక ఈపులు వస్తున్నాయి మీ చేసే
మీ స్లిప్పులు తీసుకున్నాడమ్మా. 16 ఆర్ భార్గవి. దాని త్వరగా ప్లీజ్. కూడా ఈ యొక్క ముగ్గురు అదేవిధంగా మరొక జడ్జి డాక్టర్ లాము మరొక జడ్జిగా వ్యవహరించినటువంటి
అవుపడుతుందమ్మా. పక్కన వెనకరా.
సెకండ్ ప్రైజ్ 50,000 రూపాయలు బహుమతిని పి సుజాత గారు అందుకుంటున్నారు. చీరాల పోటీల్లో లాస్ట్ ఇయర్ చీమకుర్తిలో జరిగిన పోటీల్లో కూడా లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ 4 ఇయర్స్ బ్యాక్ జరిగిన పోటీల్లో కూడా మొదటి ప్రైజ్ సంపాదించారు. మన కనుగొనలో కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అదేవిధంగా 1,00,000 ప్రైజ్ ఉన్నారు. ఇప్పుడు కబడ్డీ పోటీల్లో విజేతలకి బహుమతి ఇవ్వబడుతుంది. కాబట్టి భాస్కర్ ఉల్లి సుబ్బారావు గారు 8,000 రూపాయలు స్పాన్సర్ చేశారు. సుధాకర్ గారు నుంచి కోరుతున్నాం. థర్డ్ ప్రైజ్ విన్నర్స్ వచ్చేసి ఇంకొకటి వీరికి ప్రైజ్ అందజేయాలని కోరుతున్నాం. ఫస్ట్ ప్రైజ్ ఉన్నారు వైజాగ్ టీము, వారు బహుమతి స్వీకరిస్తున్నారు.
ఓకే, ఒకసారి మొత్తం గ్రూప్ నుంచోండి, మామూలుగా నుంచోండి సార్. మీరు కూర్చోండి, కూర్చోండి.
ఈ కబడ్డీ పోటీలకి మరి చేస్తా ఉన్నారు.
విజయవాడ నుంచి ఎంతో శ్రమ వచ్చి ఇక్కడ వచ్చేసినటువంటి సునీత్ గారికి కమిటీ తరపున.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏదైతే ఈరోజు చీమకుర్తిలో సంతనూతలపాడు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విజయ్ కుమార్ గారు, అలాగే సోదరిమణి సుమతి, అలాగే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. నియోజకవర్గ స్థాయిలో పెద్ద ఎత్తున మహిళా తల్లులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మన సంస్కృతిని సంప్రదాయాలని మర్చిపోకుండా ఏదైతే ప్రతి ఒక్కరూ సంక్రాంతి పండగ అనగానే గతంలో పల్లెల్లో మన అందరికీ కూడా పంటలు ఇంటికి వచ్చి చాలా సుఖ సంతోషాలతో పిల్లల్ని, ఆడపిల్లల్ని అందరినీ పిలుచుకొని సంతోషంగా చేసుకుంటారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే నియోజకవర్గ స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ మన సోదరిమణి సుమతి అలాగే విజయ్ కుమార్ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ప్రైజులు కూడా ఇవ్వటం, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా క్రీడలను కానీ సంస్కృతి సంప్రదాయాలని ప్రోత్సహించాలనే దానిలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పేదల పక్షాన ఉంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చక్కగా సంక్రాంతి కానుకని ప్రతి పేదవాడు సంతోషంగా పండుగ చేసుకోవాలని ఇచ్చేవారు. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఒక 60 డేస్ తప్పకుండా తెలుగుదేశం పార్టీలు అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఎప్పుడు కూడా పేదల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. మళ్ళీ ఇదే వచ్చే సంవత్సరం సంక్రాంతికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మేమందరం కూడా మహిళలందరం కూడా పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాల్లో భాగస్వామ్యం చేసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పండుగను పురస్కరించుకొని చంద్రన్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా సంతనూతలపాడు నియోజకవర్గంలో బిఎన్ విజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మహిళా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల ప్రజలను, మహిళలను ఉత్తేజపరిచేందుకు గాను గ్రామ గ్రామాన మహిళా ముగ్గుల పోటీలు నిర్వర్తించి మహిళా ముగ్గుల పోటీల్లో గ్రామాల్లో గెలిచిన విజేతలతో చీమకుర్తిలోని ఎంఎన్ఆర్ అపార్ట్మెంట్స్ ముందు ఫైనల్ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీల్లో మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండవ బహుమతిగా 50,000, మూడవ బహుమతిగా 25,000. అదేవిధంగా మన పురాతన క్రీడలైన కబడ్డీ అలాంటి గేమ్స్ అన్నీ కూడాను చాలా వెనకబడిపోతున్నాయి. ఆ గేమ్స్ను కూడాను కొంచెం ఎంకరేజ్ చేసే కార్యక్రమంలో భాగంగా మహిళా కబడ్డీ కూడా నిర్వహించడం జరిగింది. మహిళా కబడ్డీ ప్లేయర్స్ కూడాను మొదటి బహుమతి 25,000 రూపాయలు, రెండవ బహుమతి 20,000 రూపాయలు, మూడవ బహుమతి 15,000 రూపాయలు, నాలుగవ బహుమతి 10,000 రూపాయలు, ఐదవ బహుమతి 8,000 రూపాయలు, ఆరవ బహుమతి 5,000 రూపాయలను ఈరోజు ఇవ్వటం జరిగింది. ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన చీమకుర్తి నాయకులకు, అదేవిధంగా సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ బిఎన్ విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మండల స్థాయి నాయకులకు, గ్రామ స్థాయి నాయకులకు, ప్రతి మహిళా తల్లులకు నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సంక్రాంతి పండుగ సందర్భంగా చీమకుర్తి టౌన్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కబడ్డీ మ్యాచ్, అదేవిధంగా ముగ్గుల పోటీలు ఘనంగా జరిగినాయి. ఎప్పుడు ఈ చీమకుర్తిలో జరిగిన విధంగా మంచి ప్రైజు, చాలా మంచి పార్టిసిపేషన్తో జరిగాయి. కబడ్డీ మరీ ముఖ్యంగా లేడీస్ టీమ్స్ 6 టీమ్స్ వచ్చి బ్రహ్మాండంగా ఆడాయి. అదేవిధంగా ప్రజలు కూడా వాళ్ళని చాలా ఉత్సాహపరిచారు. ముగ్గుల పోటీలు అంటే చాలా అద్భుతంగా జరిగాయి. ఇంత టాలెంట్ ముగ్గులలో ఉందని అంత విధంగా ప్రజల్ని అనిపే విధంగా వాళ్ళు ముగ్గులేశారు. నిజంగా చూస్తూ ఉంటే దేనికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలనేది చాలా ఇబ్బందికరమైన విషయం. ఏది ఏమైనా కానీ ఈ సంక్రాంతి పండగ సందర్భంలో చీమకుర్తిలో బ్రహ్మాండంగా ప్రజల్లో సంతోషంగా ఈ రెండు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. Thank you.